11,000 రూపాయలు. 11,100, 200, 300. 11,500 రూపాయలు. 600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు. ఆటో ఆర్డర్ అయిపోయింది. 700 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు.
నీకే కొట్టేస్తాడు ఈసారి.
నీకే కొట్టేస్తా. 900 రూపాయలు. 12,000 రూపాయలు. 12,000 రూపాయలు, 12,000 రూపాయలు.
ఈరోజు జెండా పాట పెద్ద రైతు ఇతనే చూస్తున్నారు కదా. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 29వ తారీఖు 1వ నెల 2024 ఖమ్మం మార్కెట్లో మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి ఏంటిదో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. కొనుగోలు అయితే మనం అయితే చూసాము. ప్రజెంట్ చూస్తున్నారు కదా, మన పక్కనే రైతు కూడా ఉన్నారు. అతని మిర్చి వచ్చేసరికి ప్రజెంట్ మంచి క్వాలిటీ ఉంది, మంచి డ్రై ఉంది, దాంతోపాటు మంచి కలర్ కూడా ఉంది. కాకపోతే నా రేట్ చూసుకుంటే మాత్రం 20,500, 20,500.
500, 20,500.
ఇంకా చాలా చాలా మంది వచ్చి చూస్తున్నారు, ఇంకా పెరగచ్చు. కొంతమంది అయితే అంత అయితే చెప్పారు. ప్రజెంట్ మనకైతే ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం 21,300 రూపాయలు అయితే జెండాపాట చేయడం జరిగింది. అతను వచ్చేసరికి రెండు లాట్లుగా విభజించారు. ఒకటి లాట్ వచ్చేసరికి 43 బస్తాలు, ఇంకొకటి లాట్ వచ్చేసరికి 40 బస్తాలు. మొత్తం 2 ఎకరాల్లో 2.5 ఎకరాలలో 83 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఒకటేమో 21,000, ఇంకొకటేమో జెండాపాట చేసిందేమో 21,300 రూపాయలు. ఇక మనం తాళ్ళు విషయం చూసుకుంటే మాత్రం తాలుపాట కూడా జెండాపాట చేయడం జరిగింది. అది కూడా వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. 12,000 రూపాయలు అయితే తాళ్ళు జెండాపాట చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే మనం అయితే మార్కెట్లో అన్ని చూస్తూనే ఉన్నాము. కొనుగోలు మాత్రం 16,500 నుంచి 17,500 వరకు అయితే క్వాలిటీలు బట్టి కొంటున్నారు. చిన్న సైజు ఉంటే మాత్రం, కలర్ బాగుంటే మాత్రం 17,500, పళ్ళు మెత్తగా తీసుకొస్తే మాత్రం ఏదో 16,000, 15,000, 16,000, 15,000 వరకు అయితే కొనుగోలు జరుగుతుంది.
16,000, 15,000.
ఇక మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 19,000 అదేవిధంగా కొనుగోలు జరుగుతుంది. కాకపోతే అక్కడక్కడ కొంచెం తాలకాయలు మచ్చకాయలు ఉంటే మాత్రం 18,500, 18,000 రూపాయలు. మంచి సైజు ఉంటే మాత్రం 19,500 రూపాయలు. మంచి కలర్ ఉంటే మాత్రం 20,500, 20,000 రూపాయలు. అంతే, 21,000 రూపాయలు ఎవరిది కొనలే ఇంకా.
కొనలే కొనలే.
కాకపోతే జెండా పాట మాత్రం ఆ విధంగా కొనుగోలు అయితే జరుగుతుంది. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఉన్న వాస్తవం ఉన్నదే చెప్తాం. ప్రజెంట్ తాలూకాయ కూడా జెండా పాట 12,000 అయింది. కాకపోతే కొనుగోలు ఎలా ఉందో ఏంటిదంటే 10,000 నుంచి 12,000 మధ్యలో గ్యాప్లోనే ఉంటుంది. కాకపోతే మీరు దయచేసి ఏ మార్కెట్ వెళ్ళినా కానీ పళ్ళు మెతకలు తీసుకెళ్ళకండి, కొంచెం తాలకాయలు మంచిగా ఏరి తీసుకెళ్ళండి. ఓకే అండి, మంచి రేటు పడాలంటే మంచిగా నేరాలి, మంచిగానే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
క్వాలిటీ చూడండి. ఏ ఊరన్నా మీది?
మాదా? గుమ్మడివెల్లి.
ఎమ్మడివల్లి.
గుమ్మడివెల్లి.
ఆహా, ఏ డిస్టిక్?
దేవరకొండ, నల్గొండ.
దేవరకొండ, నల్గొండ.
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఎన్ని బస్తాలు తీసుకొచ్చిర్రు?
80 బస్తాలు.
80 బస్తాలా?
ఆ.
80 బస్తాలు. ఎన్ని ఎకరాలు?
రెండున్నర.
రెండున్నర. మీ పేరు?
బుడిపల్లి బుచ్చిరామరావు.
బూడిపల్లి బిచ్చురాములు. ఓకే అండి. తాలు బస్తాలు ఎన్ని?
ఐదు ఉన్నాయి.
తాలు ఐదేనా? మొత్తానికి ఐదే వెళ్ళిందా? ఓకే అండి. క్వాలిటీ బాగుంది. ఈరోజు జెండా పాట పెద్ద రైతు ఇతనే చూస్తున్నారు కదా.